Hello, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము కోడిగుడ్లు ఉల్లగడ్డ పులుసు ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. కోడి కోడిగుడ్లు ఉల్లగడ్డ కూర ఎలా చేయాలని చూద్దామా మరి, సరేనా? ఏం లేదు ఫ్రెండ్స్, కోడిగుడ్లు ఉల్లగడ్డ ఉడకబెట్టి పొక్కు తీసి ఇలా తీసి పెట్టేశాను. మరి టమోటాలు ఒక రెండు, ఎర్రగడ్డలు ఒక రెండు ఫ్రెండ్స్, కొంచెం కొత్తిమీర, చింతపండు అయితే మరి ఉల్లగడ్డ పులుసు కోడిగుడ్లు పులుసు అలా చేసుకునేటప్పుడు చాలా చాలా కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, మరిగింత వేయకూడదు, పుల్లగా అయిపోద్ది. కొంచెం పులుసు అంటే పేరుకి ఫ్రెండ్స్, ఇంత కూడా పడలేదు ఫ్రెండ్స్, కొంచెం చింతపండు చాలన్నమాట పేరుకి. అలా వేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది. నేనైతే చింతపండు బాగా పో తీసేసి చెత్త అంతా తీసి ఇలా తీసి పెట్టాను ఫ్రెండ్స్, నానబెట్టి, సరేనా? ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలని చూసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కడాయి పెట్టేశాను నేనైతే. కొంచెం కచ్చా పచ్చాగా ఏం చేసి ఉల్లిపాయ ముక్కలు తర్వాత కూర చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం ఎగాలన్నమాట నూనెలో. చూడండి ఇలా ఎగిపోయింది కదా. ఇప్పుడు తీసి కొన్ని జీడిపప్పు పలుకులు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది మసాలాకి. ఈ కూర చపాతీతో, పుల్కాతో, వేడివేడి అన్నంలో, సంగటిలో దేనిలైనా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా బాగా తినొచ్చు, సరేనా? చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఎగిపోయాయో. వద్దు ఫ్రెండ్స్, కొంచెం ఆవాలు వేసాను ఫ్రెండ్స్ తిరగమాతకి. సాల్ట్ ఫ్రెండ్స్ తగినంత వేసుకోవాలి, చూసి వేసుకోండి ఫ్రెండ్స్. మరి ఉప్పు ఎక్కువైతే తినలేము కదా, కాబట్టి కొంచెంగానే తక్కువగానే వేసుకోవాలి ఎప్పుడైనా మనము, సరేనా? ఇలా ఎగిపోయింది కదా, ఆల్రెడీ వేయించినవే కదా ఫ్రెండ్స్, ఇది మసాలా చేసింది కాబట్టి. ఇప్పుడు పొళ్ళు వేసేద్దాం. మరి పొడులు, పసుపు, మిరప్పొడి కొంచెం చాలు ఫ్రెండ్స్.
ఇది ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ వేయించి పులుసు కూరల పొడి ఫ్రెండ్స్. కొంచెం ధనియాల పొడి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. చింతపండు పులుసు ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర, అంతే ఫ్రెండ్స్. ఇంకా ఉడికిపోతే గుత్తంగా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కూర, సరేనా? ఓకే, ఇలా అన్నమాట. చూడండి ఎంత బాగుందో, ఇప్పుడే చిక్కగా ఎంత బాగుందో. ఇంకా ఉడికిపోతే గుత్తగా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్ ఎంత గుత్తంగా ఎంత బాగా వచ్చేసిందో మరి కూర. ఇంకొంచెం సిమ్లో ఉంటే నూనె కూడా బాగా పైకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఎంత బాగుందో మరి. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ మరి, బాగుంటుంది ఇలా అన్నమాట. ఓకే.